Bollapalli మండలం మేళ్లవాగు గ్రామ సమీపంలో వివాహిత కృష్ణకుమారి మృతి కేసులో ఆమె భర్త కూడా మృతి చెందాడు. ఈ విషయాన్ని వినుకొండ రూరల్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సీఐ ప్రభాకర్ రావు వెల్లడించారు. గత రెండు రోజుల క్రితం బొల్లాపల్లి మండలం మేళ్లవాగు పొలాలలో కృష్ణకుమారి మృతి చెందినట్లు గుర్తించామని, ఆమె భర్త గంగనబోయిన వెంకటేశ్వర్లు ఈ హత్యకు కారణమై ఉంటాడని కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా విచారణ చేపట్టామని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో బుధవారం కృష్ణకుమారి మరణించిన ప్రాంత సమీపంలోని గంగనబోయిన వెంకటేశ్వర్లు చెట్టుకు ఉరి వేసుకుని మరణించారని తెలిపారు. ప్రస్తుతానికి రెండు కేసులు విచారణలో ఉన్నాయని పేర్కొన్నారు. కుటుంబ కలహాల నేపథ్యంలో వెంకటేశ్వర్లు భార్య కృష్ణకుమారిని హతమార్చి ఆ తర్వాత భర్త వెంకటేశ్వర్లు కూడా ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చు అని భావిస్తున్నట్టు సీఐ ప్రభాకర్ రావు వెల్లడించారు.
మాకు ఎనిమిదవ తేదీ ఆ నైటు పదిన్నర గంటలప్పుడు బొల్లాపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మేళవాగు గ్రామంలో నుంచి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ యొక్క సారాంశం ఏమిటంటే, మేళవాగు విలేజ్ మానస అనే అమ్మాయి కంప్లైంట్ చేసింది. వాళ్ళ యొక్క మదరు కృష్ణకుమారిని వాళ్ళ యొక్క ఫాదరు గంగనబోయిన పెద్ద వెంకటేశ్వర్లు ఇలాగా మార్నింగ్ ఉదయాన్నే పొలంలో పొలం పనుల నిమిత్తము పత్తి పొలంలోకి వెళ్తారు. ఆ సాయంత్రం వరకు పని చేస్తారు. ఆ తర్వాత ఏడు గంటలకు ఇంటికి రాకపోతే వాళ్ళ బ్రదర్ని వాళ్ళు పంపిస్తుంది. కనపడకపోతే మళ్ళీ బంధువులంతా పోయి ఎతుకుతారు. వెళ్తే వాళ్ళ మదరు ఆ పొలంలోనే ఒక నేరేడు చెట్టు కింద ఆమెను కత్తితో మొహమంతా నరికేసి ఒక పట్టగా పెట్టుంటుంది. ఇలా పట్టగా పెట్టారు. మా నాన్న కూడా కనబట్టలేదు. ఉదయాన్నే పోతూ పోతూ కూడా ఇంటికాడ భార్య భర్త ఇద్దరు కూడా గొడవపడట అమ్మాయి చెప్పింది. దాని మీద మేము నీట్గా ఆ కేసు రిజిస్టర్ చేసి ఆ దర్యాప్తు ప్రారంభం చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా ఆ మార్నింగ్ మొత్తం శవ పంచనామా అన్నీ పెట్టి ఆమె యొక్క బాడీని వినుకొండ గవర్నమెంట్ హాస్పిటల్ పంపించేసి ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి వాళ్ళ బాడీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత దాంట్లో భాగంగానే మేము ఆ కేసులో ఎవరైతే ముద్దాయి ఉన్నారో గంగనబోయిన పెద్ద వెంకటేశ్వర కోసం మేము వెతకడం ప్రారంభించాము. మాకు నిన్న మార్నింగ్ తొమ్మిది గంటలకి ఆ ఊరు గ్రామస్తులే ఇలాగా మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇలాగా ఎవరైతే ఈ కేసులో ముద్దాయి అయిన గంగనబోయిన వెంకటేశ్వర్లు ఆ చెట్టుకి అదే పొలంలో పక్కనే ఉరేసుకొని చనిపోయాడని చెప్పడం జరిగింది. అంటే నేను మరియు బొల్లాపల్లి ఎస్ఐ గారు బాలకృష్ణ ఆడికి వెళ్ళటం జరిగింది. ఆడికి వెళ్ళి చూస్తే ఆ నిరస్థల పరిశీలనలో ఎక్కడైతే నిన్న అయితే ముందు రోజు ఎక్కడైతే ఆమె భార్యని చెట్టు కింద నరికేసాడో దానికి ఒక పదిహేను మీటర్ల దూరంలో ఒక టేకు చెట్టుకి ఆ పొలం చుట్టూ బైండింగ్ వైర్ ఉంటుంది. ఆ బైండింగ్ వైర్ తోటి ఉరేసుకొని చనిపోయి ఉన్నాడు. బహుశా ఆయన వాళ్ళ భార్యని చంపేశాడు కాబట్టి ఆ యొక్క